మీ అన్నయ్య బిజినెస్ ట్రిప్ మీద అబ్బే ఆ ఊరు కాదు నా ఓపిక ఉండదు నా మనిషిలో.
బ్యాంకాకా?
ఆఫీస్ కోసం అని చెప్పి ట్రిప్ మీద ట్రిప్ వేసి మనిషి నీరసించిపోయాడు వదిన. అందుకే ఈ దేశంలోనే అదేదో ఊరమ్మా, ఆ గోవా గోవా వెళ్తున్నాడు ఈ మధ్యన. ఆ ఊరు కంటే ఈ ఊరు ప్రయాణం సులువుట, చిటుకు చిటుకుమంటూ వెళ్తాడు వదిన. లగేజీ కూడా పెద్దగా ఏం ఉండదు వదిన, రెండంటే రెండు నిక్కర్లు పట్టుకెళ్తాడు. నిక్కర్లు ఏందయ్యా అంటే ఫారినాలతో మీటింగ్ రాజ్యం, మామూలు విషయం కాదు, ఫ్యాషన్ గా ఉండాలంటాడు. ఫ్యాషన్ ఫ్యాషన్ అని అల్లాడిపోతా ఉంటాడు మనిషి. ఆ ఊరు వెళ్ళేటప్పటికి ఒక్కసారి కూడా ఫోన్ కలవదు వదిన. ఎప్పుడు చూసినా స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఏందండి స్విచ్ ఆఫ్ అంటే, రాజ్యం నేను చాలా లోతెట్టు ప్రాంతాల్లో ఉంటా, నాకు ఫోన్ చేయడానికి ప్రయత్నించబాక, మీకోసమేగా ఇదంతా అంటాడు. అల్లాడిపోతా. ఎప్పుడైనా ఫోన్ సిగ్నల్ దొరికి ఏం చేస్తున్నా అయ్యా అంటే మందు వేసుకుంటున్నా రాజ్యం అంటాడు. ఓర్ని మందు కాదయ్యా మందులు వేసుకుంటున్నా అనాలి. పని ధ్యాసలో పడితే ఈ మనిషి ఏం మాట్లాడతాడో తెలియదు, అల్లాడిపోతా ఉంటాడు. నువ్వు నా మొదటి పెళ్ళానివి, నా రెండో పెళ్ళాంతో నేనున్నాను ఇప్పుడు గోవాలో అన్నాడు. బీపీ డౌన్ అయిపోయింది వదిన నాకు. ఏం.